Hi, welcome to VedhaVlogs. ఈరోజు వీడియోలో నేను మీకు వెండి పట్టీలని ఎలా శుభ్రం చేసుకోవాలి, నల్లగా ఉండే వెండి పట్టీలను తెల్లగా శుభ్రం చేసుకోవటం ఎలా, దానికి సంబంధించి కొన్ని యూస్ఫుల్ టిప్స్ అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు. సో ఈ వీడియో ఇంకొంతమందికి యూస్ఫుల్ అవ్వాలి అని ఇది నా ఉద్దేశం. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోతే, వెండి పట్టీలు నల్లబడటం అనేది ఒక సాధారణ విషయం. కాళ్ళపై ఎక్కువ రోజులు ఉంటే నల్లగా మారటం ప్రారంభమవుతుంది. కాళ్ళపై పడ్డ దుమ్ము, ధూళి, ఆక్సీకరణ పేరుకుపోవటం వల్ల దాని పట్టీల రంగు మరకబారుతుంది. అంతేకాకుండా వెండి గాలి, నీరు, ఇతర రసాయనాల ప్రభావానికి గురైనప్పుడు పట్టీలు నల్లగా మారుతాయి. అయితే ఇలాంటి సమయంలోనే రంగు మారిన పట్టీలను కొన్ని సింపుల్ చిట్కాలను ఉపయోగించి పాలిష్ చేయొచ్చు. సో మరి ఇంట్లోనే కొన్ని రకాల టిప్స్ పాటించి వెండి పట్టీలను మెరిసేలా చేయవచ్చు. మరి ఎలాంటి టిప్స్ పట్టీలను క్షణాల్లో తెల్లగా మెరిసేలా చేస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. వెండి పట్టీలను తెల్లగా మెరిపించే చిట్కాలు. ఫస్ట్ది రాతి ఉప్పు, నిమ్మరసం. మీ వెండి పట్టీలను మెరిపించడానికి రాతి ఉప్పు, నిమ్మరసం యొక్క మిశ్రమాన్ని ఉపయోగించండి. ఇందుకోసం ఒక పాత్రలో కాస్త రాతి ఉప్పు వేసి దానికి తగినంత నిమ్మరసం కలపండి. ఈ మిశ్రమాన్ని బ్రష్ సహాయంతో పట్టీలపై రుద్దండి. కాసేపటికి తర్వాత శుభ్రమైన నీటితో కడిగి ఆరబెట్టండి. ఇలా చేయటం వల్ల పట్టీలు కొత్త వాటిలా మెరిసిపోతాయి. సో సెకండ్ వచ్చేసి బేకింగ్ సోడా అండ్ నీరు. వెండి కాళ్ళ పట్టీలను మెరిసేలా చేయటానికి బేకింగ్ సోడాను ఉపయోగించటం ఒక ప్రభావవంతమైన మార్గం. బేకింగ్ సోడా నీటిని పేస్ట్లా చేసి దానిని పట్టీల పైన అప్లై చేసి సున్నితంగా రుద్దండి. కొన్ని నిమిషాల తర్వాత నీటితో కడిగి బాగా ఆరబెట్టండి. ఇలా చేయటం ద్వారా పట్టీలు తెల్లగా మెరిసిపోతాయి. అంతేకాకుండా కొత్త వాటిలా కనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి టూత్ పేస్ట్. వెండి కాళ్ళ పట్టీలను మెరిపించడానికి టూత్ పేస్ట్ కూడా ఉపయోగపడుతుంది. ముందుగా రంగు మారిన పట్టీలపై టూత్ పేస్ట్ను బ్రష్ సహాయంతో రుద్దండి. 5 నిమిషాల తర్వాత కడిగేయండి. ఇలా చేయటం వల్ల పట్టీలపై ఉన్న నలుపు తొలగిపోతుంది. అంతేకాకుండా కొత్త వాటిలా మెరిసిపోతాయి. తర్వాత చల్లటి నీటితో శుభ్రం చేయండి, ఆరబెట్టండి. Silver polishing cream. Next వచ్చేసి సిల్వర్ పాలిషింగ్ క్రీమ్. సో వెండి పట్టీలను మెరిసేలా చేయడానికి మీరు మార్కెట్లో లభించే సిల్వర్ పాలిషింగ్ క్రీమ్ని కూడా ఉపయోగించవచ్చు. క్రీమ్ను పట్టీలపై బ్రష్ సహాయంతో రుద్దండి. 5 నుంచి 10 నిమిషాల తర్వాత మరోసారి బ్రష్తో రుద్దండి. ఇలా చేయటం వల్ల పేరుకుపోయిన మురికి శుభ్రం అవుతుంది. అంతేకాకుండా పట్టీలు కొత్త వాటిలా మెరిసిపోతాయి. సో ఈ యూస్ఫుల్ టిప్స్ అనేవి మీరు ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.